హలో హాయ్ ఫ్రెండ్స్, మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళామని చెప్పాం కదా. అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి కాకుండా పైన 7 టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ శ్రీవారి పాదాలు చూస్తున్నారు కదా. ఇక్కడ మనం శ్రీవారు మొదటిసారి అడుగు వేసిన పాదాలు అంట ఇవి. ఇది ఫస్ట్ వన్ శ్రీవారి పాదాలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి శిలాతోరణం. ఇది మనకి రాళ్లతో ఒక తోరణం లాగా ఏర్పడుతుంది. శిలాతోరణం, శిల అంటే రాయి, తోరణం అంటే ద్వారం అనే అర్థం. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే శిలాతోరణం. ఈ పార్క్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కంపల్సరీ ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు మాత్రం ఈ 7 ప్లేసెస్ని మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి. చాలామందికి తెలియకపోవచ్చు, ఓన్లీ తిరుపతిని చూసుకొని వచ్చేస్తారు. ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్ళంతా ఒకటే రాయంట. సో మనకి ఒక తోరణం లాగా ఏర్పడుతుంది. సో దీన్నే శిలాతోరణం అంటారు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి శిలాతోరణం దగ్గరే చక్రతీర్థం ఉంటుంది. ఇక్కడ ఒక మనకి చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంటుంది. ఇక్కడ దీని పేరు చక్రతీర్థం. మనకి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే చక్రతీర్థం. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పాపనాశనం. ఇక్కడ మనం స్నానం చేసినా లేకపోతే కాళ్ళు కడుక్కున్న పాపాలన్నీ పోతాయని ఒక నమ్మకం. ఇదే పాపనాశనం. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఆకాశగంగ. ఇక్కడ మీకు ఒక వాటర్ ఫాల్ లా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి మనం కాళ్ళు కడుక్కోవచ్చు. దీన్ని ఆకాశగంగ అంటారు. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి జపాలి. జపాలి అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, హనుమాన్ టెంపుల్. నేను దీనికి సపరేట్గా షార్ట్ వీడియో కూడా చేశాను, నా ఛానల్లో ఉంది. దీని కింద లింక్ ఇస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ హనుమాన్ టెంపుల్ అనేది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి వేణుగోపాల స్వామి. మనకి ఇక్కడికి వెళ్ళడానికి బస్సెస్, ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయండి. మనం చాలా చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి. మనకి దర్శనం 5 మినిట్స్లో అయిపోతుంది. జనాలను చూసి భయపడొద్దు. సో ఇదే వీడియో.